అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా Torkom Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం ఆత్మ పరిశీలన బుక్లో చాప్టర్ టూ పరిశీలన అనే చాప్టర్ గురించి వివరించుకోబోతున్నాము. చాప్టర్ టూలో పార్ట్ వన్. గమనించమ గమనించడం అనే దానికి మహోన్నత లక్ష్యం ఉంది. మన శరీరాలతో మన చైతన్యం మమేకమైపోకుండా చూడడమే ఆ లక్ష్యం. గమనించడం అంటే మనం అన్నింటినీ ఉన్నది ఉన్నట్లుగా చూడగలిగే ప్రక్రియ. కొంతమంది బహుశా ఒక శాతం, రెండు శాతం లేదా యాభై శాతం గమనిస్తారు. కానీ ఈ క్షణంలోనే ప్రతిదీ ఉన్నది ఉన్నట్లుగా గమనించడం అనేది చాలా కష్టం. గమనించడం అనేది మీరు కాని దానితో మీరు మమేకమైపోకుండా విడిగా ఉండేలా చేయడం కోసమే జరుగుతుంది. మీరు దేనితోనైనా మమేకమైపోతున్నారో దాని నుంచి మిమ్మల్ని విడదీయడమే కాలాతీత ప్రజ్ఞ పరమోన్నత లక్ష్యం. ఉదాహరణకు మీ శరీరంతో మీరు మమే మమేకమైపోయి ఉంటారు. మీ భావోద్వేగాలతో మీరు మమేకమైపోయి ఉంటారు. మీ మనస్సుతో మీరు మమేకమైపోయి ఉంటారు. మీ డబ్బుతో మమేకమైపోయి ఉంటారు. మీ వస్తువులు, ఆస్తిపాస్తులతో మీరు మమేకమైపోయి ఉంటారు. మీ స్నేహితులతో, మీ పరిసరాలతో, మీ పరిస్థితులతో మీరు మమేకమైపోయి ఉంటారు. మీరు కాని దానితో మీరు మమేకమైపోయి ఉంటారు. మీరు ఎవరు, మీరు ఎక్కడున్నారు అనేది నేను మీకు చెప్పే చెప్తే కనుక మీకు దాని గురించి తెలియదు. ఎందుకంటే మీరు మీ కలల్లో, మీ ఆకాంక్షల్లో మునిగి తేలుతూ ఉన్నారు. ఇది అంత తేలికగా అర్థమయ్యే భావన కాదు, కానీ మీరు దాన్ని అవగాహన చేసుకోవాలి.
ప్రతి విపత్తు, వైఫల్యం, ఓటమి కూడా మీతో మీరు మమేకమైపోయి ఉన్న సమయంలోనే సంభవిస్తాయి. ఎందుకంటే మీరు గమనించగలిగే స్థితిలో లేరు. మీరు గమనించలేనప్పుడు మీకు దిశ, నియంత్రణ కూడా ఉండదు. మీరు మమేకమైపోకుండా ఉండకపోతే కనుక భూతగణాలు ఓడను తమ నియంత్రణలోకి తీసుకుంటాయి. మీరు మమేకమైపోయిన దాన్ని మీరు చూడలేరు. మీరు ఒక్క కుర్చీ అయితే కనుక కుర్చీ అంటే ఏమిటో కుర్చీకి తెలుసు, కుర్చీ తెలుసుకోలేదు. కుర్చీ అంటే ఇది, కుర్చీ అంటే అది. మీరే ఆ కుర్చీ. కానీ మిమ్మల్ని మీరు గమనించుకొని నా శరీరం నడుస్తోంది, నా చెయ్యి కదులుతోంది, ఇది నా మెడ, ఇది నా తల, ఇది నా ముక్కు అని అనుకోండి. ఏం జరుగుతుందో మిమ్మల్ని మీరు గమనించుకుంటున్నప్పుడు మీరు మమేకమైపోయి ఉంటారు. మిమ్మల్ని మీరు గమనించుకుంటున్నప్పుడు మీరు మమేకమైపోయి ఉన్న వస్తువు నుంచి మీరు విడివడుతున్నారు. గమనించడం అనేది మిమ్మల్ని పరమాత్మ వైపు తీసుకెళ్తుంది. ఇది అంత సులభం కాదు, కానీ గమనించడం ద్వారా మనం వెళ్ళే మార్గం చివరకు మన ఆత్మ దగ్గరకు, మన అసలైన ఆత్మ దగ్గరకు చేరుతుంది. మన శరీరాల నుంచి మన ఆత్మను వేరు చేస్తుంది. జీవితంలో అదే అత్యున్నతమైన విజయం. ఎందుకంటే లక్షలాది సంవత్సరాల పాటు మీరు నిరంతరంగా మీ మానసిక భ్రమతో, భావోద్వేగ తరంగాలతో, కోరికలతో మమేకమైపోయి ఉన్నారు. చిట్ట చివరకు మీరు మీ శరీరం దగ్గరకు వచ్చి నేను ఇది అని అనుకున్నారు. మనం ఆ గుర్తింపు నుంచి మిమ్మల్ని విడదీసి నువ్వు అది కాదు, నువ్వు అది కాదు, నువ్వు అది కాదు అని చెప్తున్నాము. చిట్ట చివరకు మీరు డొల్లలను లేదా తొడుగులను మీరు వదిలేసి ముందుకు సాగాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు వాటిని గమనించండి. ఓహో, లక్షలాది సంవత్సరాలుగా నేను ఈ శరీరమే అని అనుకుంటున్నాను, కానీ నేను శరీరం కాదు. మిమ్మల్ని మీరు ఎంత ఎక్కువగా తెలుసుకుంటే అంత ఎక్కువగా మీ శరీరాలపై మీకు అధికారం, శక్తి సామర్థ్యం, నియంత్రణ ఉంటాయి.
మన చైతన్యం ప్రస్తుతం ఉన్న స్థాయిలో ఎవ్వరూ తామేమిటో ఖచ్చితంగా తెలుసుకోలేరు. ఎందుకంటే మమేకమైపోవడం అనేది ఉంది కాబట్టి. మనం తెలుసుకోగలిగినది ఒకటి ఉంది, నేను ఏదీ కాదు. ఉదాహరణకు, మీకు ఏ భౌతిక శరీరాన్ని మధ్య మీ దూరాన్ని సృష్టించగలుగుతారు? అయినా కానీ మీ భావనామయ శరీరంతో, భావోద్వేగాలతో మీరు మమేకమైపోయి ఉంటారు. మీ భావోద్వేగాలను మీరు గమనించటం మొదలుపెట్టినప్పుడు మీరు మరో చీలికను సృష్టిస్తారు. నా భావోద్వేగాలు నేను కాదు, నా కోపం నేను కాదు, నా అసూయ నేను కానే కాదు, నా అక్షాంశాలు లేదా కలలు కూడా నేను కాదు. ఏం జరుగుతోంది? కలలు, అక్షాంశాలు, కలలు, ఆకాంక్షలు, ప్రతికూల భావోద్వేగాలు, ద్వేషము, అసూయ మిమ్మల్ని ఇక ఏమాత్రం నియంత్రించలేవు. ఎందుకంటే మిమ్మల్ని మీరు వాటి నుంచి వేరు చేసుకున్నారు. మీరు విడిగా ఉన్నారు కాబట్టి వాటిపై మీకు నియంత్రణ ఉంది. అవి మీరు కాదు అనేది మీరు చూడగలుగుతున్నారు. ఉదాహరణకు, మీకు కోపంగా ఉన్నప్పుడు ఒక్క క్షణం మిమ్మల్ని మీరు జాగ్రత్తగా గమనించుకోవడంలో విజయవంతం అవ్వగలిగితే కనుక ఆ కోపం వెంటనే మాయమైపోతుంది. మానసికంగా బాగా కుంగిపోయిన ఒక అమ్మాయి ఉండేది. నేను ఆ వైద్యశాలకు వెళ్ళి, నువ్వు ఊహాత్మకంగా నీ ముఖాన్ని చూడగలవా అని అడిగాను. ఆమె తన ముఖాన్ని చూసుకుంది. నేను కుంగుబాటును నువ్వు చూడగలవా, నీ కుంగుబాటును నువ్వు చూడగలవా అని అన్నాను. ఆమె చూసింది, ఏడ్చింది. ఆమె మానసికంగా మానసికంగా కుంగిపోవటం మానేసింది. ఎందుకంటే ఆ కుంగుబాటు మీరు కాదు. మీరు ఆ మానసికపరమైన కుంగుబాటుతో మమేకమైపోకుండా ఉన్నప్పుడు మీకు ఇక కుంగుబాటు ఉండదు. మీరు కుంగుబాటు నుంచి విడిగా ఉండగలుగుతారు. దానికి మీపై ఎలాంటి నియంత్రణ లేదు. మీరు ఏ విషయంలోనైనా మమేకమైపోతే అది మిమ్మల్ని నియంత్రించగలుగుతుంది. ఉదాహరణకు, మీరు నిజంగా పూర్తిగా మీ భార్యతో మమేకమైపోతే కనుక మీ భార్య మిమ్మల్ని నియంత్రించగలుగుతుంది. మీరు నిజంగా మీ డబ్బుతో మమేకమైపోతే కనుక మీ డబ్బు మిమ్మల్ని నియంత్రిస్తుంది. మీ ద్వేషాలు, మీ చర్యలు, మీ భావోద్వేగాలు, మీ మనస్సుతో మీరు మమేకమైపోతే కనుక అవి మిమ్మల్ని ఎప్పుడూ నియ నియంత్రిస్తూ ఉంటాయి. ఎందుకంటే మీరు అవే అయిపోయారు.
అవి ఎప్పుడూ ఆందోళనలోనే ఉంటాయి కాబట్టి మీరు అలజడితో ఉంటారు. మీరు కాంతి నియంత్రణల స్వతంత్రత మూలంగా చైతన్యపు స్వతంత్రత విభాగంగా లేరు. ఇది ముఖ్యమైనది కాదు అని ప్రజలు అనుకుంటూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు కాని దానితో వాళ్ళు బాగా మమేకమైపోయి ఉన్నారు. మీరు కానిది అంటే ఏంటి? మీ శరీరం, మీ భావోద్వేగాలు, మీ వస్తువులు, సంపదలు, మీ మనస్సు, మీ ఆలోచనలు, మీ భావాలు, అవి మీరు కాదు. కానీ మీరు వాటితో మమేకమైపోయి ఉండడం వలన మీ మూర్తిమత్వం నుంచి విడిగా ఉండడం, దాన్ని పరిశీలించడం, గమనించడం చాలా బాధాకరం అని మీరు అనుకుంటారు. మీరు కాని దాన్ని మీరు గమనించడం మొదలు పెట్టగానే మీకు ఆనందంగా, స్వతంత్రంగా, స్వేచ్ఛగా, శక్తివంతంగా ఉన్న భావన కలుగుతుంది. అలా చెయ్యడం సులభమేమీ కాదు. కానీ కాలాతీత ప్రజ్ఞ అంతా గమనించడంపైనే ఆధారపడి ఉంటుంది. కాలాతీత ప్రజ్ఞ బోధన అంతా మీ అసలైన ఆత్మ వైపు ప్రయాణిస్తూ ఉంది. మీ యథార్థ ఆత్మగా రూపొందే పురోభివృద్ధికి సంబంధించినదే కాలాతీత ప్రజ్ఞ లక్ష్యం అంత. కాలాతీత ప్రశ్న కాలాతీత ప్రజ్ఞ లక్ష్యం అంతా ఇదే. Okay friends, chapter two continuation రేపు చేసుకుందాము. Thank you. Me Madhavi.